మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi viewers, welcome to V T V entertainment. నేను మీ మధు. మరి ఈసారి సంక్రాంతి బరిలోకి మూడు మూవీస్ అయితే రాబోతున్నాయి. అవి ఏంటా అని అనుకుంటున్నారు కదా. సో ఇప్పుడు చిరంజీవి ఒకటి, అలాగే మనకి ఇంకొక హీరో రాజాసాబ్ కూడా సంక్రాంతికి వస్తుందని ఎక్స్పెక్టేషన్స్ చేస్తున్నారు. దానితో పాటు మన నవీన్ పులిశెట్టి నవీన్ పొలిశెట్టి మూవీ కూడా అనగనగా ఒకరోజు అనగనగా ఒకరోజు నెక్స్ట్ సంక్రాంతికి రాబోతుందని చెప్పి చెప్తున్నారు. మరి రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన రాజాసాబ్ సినిమా కూడా సంక్రాంతి బరిలోనే ఉంటుందనేసరికి ప్రభాస్ ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్లో ఉన్నారు. ఎందుకంటే అట్లీస్ట్ దసరాకి రాకపోయినా దివాళీకి వస్తుందని ఎక్స్పెక్టేషన్స్ అయితే మనకి ఆడియన్స్లో ఉన్నాయి. మరి ప్రభాస్ అభిమానులు ఎంతగానో ఎదురు చేస్తున్న ఈ రాజాసాబ్ను కూడా సంక్రాంతి బరిలోకి తోసేయడం అనేది కొంచెం డిసప్పాయింట్గా ఉంది. మరి ఈ బరిలో రాజాసాబ్ అయితే పద్నాలుగున రెండు వేల ఇరవై ఆరు తొమ్మిదిన రాజాసాబ్, పద్నాలుగున నవీన్ పొలిశెట్టి అనగనగా ఒకరోజు విడుదల కానుంది అని చెప్పేసి చెప్పారు. దాంతోపాటు మన శంకర ప్రసాద్ గారు నటిస్తున్న మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న శంకర ప్రసాద్ మూవీ కూడా సంక్రాంతి బరిలోకే వెళ్తుందని అయితే సినీ మేకర్స్ అయితే అంచనా వేస్తున్నారు. మరి ఇది సినీ సంక్రాంతి వరకు ఇంకా ఎన్ని మూవీస్ వస్తాయా అనేది అయితే మనం వెయిట్ చేసి చూడాలి. So keep watching on V T V. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.